మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
Welcome to iDream Media. So non veg ప్రియులకు chicken ఒక మెయిన్ ప్రోటీన్ సోర్స్గా చెప్పుకోవచ్చు. అయితే జనరల్గా ఈ బ్రాయిలర్ chicken తినడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, సో చిన్నపిల్లలు త్వరగా మెచ్యూర్ అవుతున్నారని చెప్తూ ఉన్నారు. దీనిలో వాస్తవం ఎంత? మరి ప్రోటీన్ అంటే ఇంకే ఏముంటుంది? సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, జనరల్గానే మీరు ఆహార నియమాలు అంటే ఏదైనా జబ్బులు రాకుండా ముందుగా ప్రివెన్షన్ అలా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇప్పుడే కాదు కొన్నాళ్ళ నుంచి బ్రాయిలర్ chicken అసలు మంచిది కాదు, దాంట్లో హార్మోన్స్ ఉంటాయి, అవి తినడం వల్లే చిన్నపిల్లలు త్వరగా మెచ్యూర్ అవుతున్నారు, ఏడెనిమిదేళ్లకే మెచ్యూర్ అవుతున్నారు అని. నిజమేనా మ్యామ్?
ఎక్కువ తినడం వల్ల. ఇప్పుడు ఇంతకు ముందంటే chicken అనేది అంటే నాన్ వెజిటేరియన్ అనేది ఏదో అకేషనల్గా ఉండేది. ఏదైనా చా ఎవరైనా గెస్ట్ వచ్చారో లేకపోతే ఆల్మోస్ట్ మంత్లీ ట్వైస్ తింటే కూడా ఎక్కువ. సో ఎక్కువ తిన్నారు అంటే మంత్కి రెండు సార్లు అట్లా ఉండేది. కానీ ఇవాళ chicken అనేది అది రెగ్యులర్ ఫుడ్ అయిపోయింది. ఇదివరకు లాలీపాప్స్ అని లేకపోతే ఇలా క్యాండీస్ అని తినేవాడు. ఇప్పుడు chicken లాలీపాప్స్, ఇలా chicken క్యాండీస్, ఇట్లా ఇలా అన్ని చికెన్ వింగ్స్, chicken ఇంకా రకరకాలుగా పిల్లల్ని ఆకర్షించేటట్టుగా కూడా డిషెస్ వచ్చినాయి.
చికెన్ వింగ్స్.
టేస్ట్ ముఖ్యంగా పిల్లలు దీనికి బాగా అలవాటు పడిపోయి ఒక బానిసలుగా అయిపోయారు మరి, అంటే అడిక్ట్ అయిపోయారు.
అవును.
ఇప్పుడు ఆల్కహాల్, స్మోకింగ్ ఎలా అడిక్ట్ అయ్యారో chicken కూడా అడిక్ట్ అయిపోయారు బాగా. ఇప్పుడు పిల్లలకి chicken కనుక పెట్టకపోతే వాళ్ళు ఎంత గొడవ చేస్తున్నారంటే తిండి కూడా మానేస్తున్నారు,
అవును, chicken లేదు ఈరోజు తినను.
తినను అని చెప్పి. ఎందుకని ఇంత అలవాటు పడిపోయారు అని అంటే ఆ టేస్ట్కి. chicken అంటే chicken అంటే మళ్ళీ leg pieces, chicken chicken lollipops leg పీసెస్లో అది మంచి కండ కావాలి, దానికి మజిల్ కావాలి. నార్మల్గా మీరు నాటుకోడి కనుక తీసుకుంటే నాటుకోళ్ళు చూడండి, దాని లెగ్స్ మీరు చేసిన చాలా సన్నగా ఉంటాయి. ఇంతంత ఇలా chicken పీసెస్ మీకు ఆ పోస్టర్లో ఆ యాడ్స్లో చూపించే అంత ఇంతంత చికెన్స్ ఉండవు, ఆ లెగ్ పీసెస్ కానీ పీసెస్ కానీ. కానీ ఇక్కడ ఈ పౌల్ట్రీలో పెంచే పౌల్ట్రీ ఫామ్లో నుంచి వచ్చే చికెన్స్కి ఆ లెగ్స్ మీకు అంత ఫ్యాట్ రావాలి అంటే మజిల్ రావాలి అని చెప్పి ఇంజెక్షన్స్ ఇస్తారు వాటికి. అంటే అవి గ్రో అవ్వడానికి పూర్తిగా అది ఆ కోడి స్ట్రెస్లో పెరుగుతుంది.
అవును. బా.
అంటే ఒక కోడి ఇలా నిలబడితే అది కూర్చుంటుందా పడుకుంటుందా అని ఏం కాదు, దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ తింటానే ఉంటుంది. త్రీ మంత్స్లో అది మనకి రెడీ అయిపోతుంది. సో అంత మజిల్ ఇవ్వడానికి వాటికి ఇచ్చే హార్మోన్స్ మళ్ళీ ఇంజెక్షన్స్ కావచ్చు, ఫీడ్ కావచ్చు. ఫీడ్లో కూడా ఉన్నాయి రకరకాల ఫీడ్స్ ఇస్తారు వాటికి ఆహారం, అలాగే యాంటీబయాటిక్స్, ఇవన్నీ కూడా వాటిని చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుని పెంచుతారు. నేనేమంటానంటే వాళ్ళని పిల్లల్ని ఆకర్షించేటట్టుగా ఆ లెగ్ పీసెస్ ఇంతంత రావడానికి పౌల్ట్రీ కోడికి తప్ప నార్మల్ కోడికి ఉండదు అట్లా. ఆ లెగ్ పీస్ ఇచ్చినా కూడా మీకు ఇంత సన్నగా ఒక పీస్ లాగా ఉంటుంది అంతే. దీని వలన ఎక్కువగా తినడం వల్ల, అకేషనల్గా ఎప్పుడో ఒక్కసారి తింటే ఏం ప్రాబ్లం ఏం లేదు, తినొచ్చు. ఈ రోజు తినడం వల్ల ఆల్మోస్ట్ స్నాక్ కానీ వారానికి ఖచ్చితంగా మూడు రోజులు తినేవాళ్ళు ఉన్నారు, వారం అంతా తినేవాళ్ళు ఉన్నారు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక రూపంలో. సో దాని వలన మన బాడీలో హార్మోన్స్ అనేవి ఖచ్చితంగా వేరే ఫారిన్ హార్మోన్స్ అనేవి మనకు వస్తున్నాయి. గ్రోయింగ్ ఏజ్లో పిల్లలకి చాలా ఎఫెక్ట్ అవుతారు. ముఖ్యంగా ఆడపిల్లలు, ఆడపిల్లలకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వచ్చిందంటే వెంటనే పడేది పీరియడ్స్లోనే కదా.
ఎక్కువ మనం మనం అవును, ఎక్కువ అసలు హార్మోన్ ఇష్యూస్ అనేవి మనం ఉమెన్లోనే ఎక్కువ చూస్తాము.
స్ట్రెస్ వల్ల ఉంది, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, తినే ఆహారాలు మారిపోవడం వల్ల. చికెన్లోనే కాదు, ఈవెన్ మన వెజిటేరియన్లో కూడా ఇప్పుడు వాడే మెడిసిన్స్ ఏవైతే పెస్టిసైడ్స్ ఉన్నాయో చాలా స్ట్రాంగ్ పెస్టిసైడ్స్ వస్తున్నాయి. పచ్చిమిరపకాయలు కానించి ఆకుకూర కానించి అన్నిటిలో కూడా ఎక్కువగా chicken కలప అలవాటు పడడం వల్ల హార్మోన్స్ అనేవి వస్తున్నాయి. ఇది మనం చెప్పడం కాదు, మీకు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ అథారిటీయే కొన్ని టెస్టులు చేసినప్పుడు వీళ్ళకి ప్లేయర్స్కి అథ్లెట్స్కి టెస్టులు చేసినప్పుడు వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఇప్పుడు వెయిట్ లిఫ్టర్స్ కానీ లేకపోతే అథ్లెట్స్ కానీ చేసినప్పుడు వాళ్ళకి వేరే వేరే అందులో హార్మోన్స్ లేకపోతే వేరే రకాలవి కనపడడం వల్ల ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి. సో కొంతమందికి మిల్క్లో నుంచి వచ్చినాయి, ఎందుకంటే మిల్క్ కూడా ఇట్స్ చాలా డేంజర్. ఇప్పుడు మిల్క్, ఇప్పుడు మన ప్యాకెట్ మిల్క్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఏం కలుపుతున్నారో తెలియదు. సో ఈ పాల నుంచి, తర్వాత ముఖ్యంగా ఈ పౌల్ట్రీ chicken తినే వాళ్ళ నుంచి వచ్చే అవకాశం కాదు, వాటి వల్లనే ఈ హార్మోన్స్ ఇక్కడ కనబడుతున్నాయి అని చెప్పి అథారిటీ ఇది రీసెర్చ్లో కూడా మనకి ఇది జరిగింది. chicken తింటేనే ఎందుకు వస్తుందంటే నార్మల్గా ఈ ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకి అలాంటి ప్రాబ్లం ఏమీ రాదు. ఎవరైతే రెగ్యులర్గా తింటున్నారో వాళ్ళకి మాత్రం, ముఖ్యంగా చిన్నపిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి, ఆడపిల్లలకి తొందరగా తెలుస్తుంది, ఎందుకంటే ఇమీడియట్గా మనకి గైనిక్ సిస్టమ్ మీద పడుతుంది కాబట్టి ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది.
అవును.
అది ఒక్కటే ప్రభావం కాదు, కదలకుండా కూర్చోవడం కూడా ఒక issue. Physical activity లేకపోవడం వల్ల, మెంటల్ యాక్టివిటీ ఎక్కువ అవడం వల్ల, దీని వలన కూడా ఇలాంటి చేంజెస్ ఇప్పుడు ఎక్కువ మంది ఎక్కువ శాతం మనం చూస్తున్నాం.
మ్మ్. మ్మ్. ఇప్పుడు దీన్ని యోగా ద్వారా ఎట్లా మనము అంటే సరైన టైంకి మెచ్యూర్ అయ్యేలాగా మనము దాన్ని పోస్ట్పోన్ చేయలేమా, అలా కరెక్ట్ చేయలేమా?
కరెక్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
మ్మ్.
వాళ్ళు వాళ్ళు రెగ్యులర్గా కొన్ని ఆసనాస్, ఇప్పుడు అందరూ చేయగలిగే ఆసనాస్, సింపుల్ స్ట్రెచింగ్ ఆసనాస్ ఏంటి అంటే సూర్య నమస్కారం.
మ్మ్.
కనీసం మేము అంత చేయలేము, ఆసనాలు చేయలేము అని అనుకుంటే సూర్య నమస్కారాలు చాలా హెల్ప్ అవుతాయి.
మ్మ్.
అవే కాకుండా ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉంది అని అంటే వాళ్ళకి పర్టికులర్గా కొన్ని ఆసనాస్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
అంటే పెల్విక్ ఓపెన్ అయ్యే ఆసనాస్, సో కంప్లీట్గా స్ట్రెచింగ్ అంటే రివర్స్ పొజిషన్, విపరీత కరణి అని ముద్రాస్ కూడా ఉన్నాయి.
మ్మ్.
విపరీత కరణి ఉంది, సర్వాంగాసనం ఉంది, all trikonasanas and standing balancing asanas ఉన్నాయి.
మ్మ్.
ఈ ఆసనాస్ అన్నీ కూడా ఉన్నాయి. దీనికి మనం ఒకటి డిజైన్ చేసాం. ఈ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్కి ముఖ్యంగా ఎదిగే పిల్లల్లో ఇలాంటివి పర్టికులర్ కొన్ని ముద్రాస్ ఉన్నాయి, బ్రీతింగ్ టెక్నిక్స్ ఉన్నాయి, డైట్ చెప్తాము.
మ్మ్.
ఇలా ఒక చేస్తే త్రీ మంత్స్లో వాళ్ళకి ఆ చేంజెస్ అనేవి వచ్చేస్తాయి.
ఓకే
ఈవెన్ పీసీఓడి ఉన్న, పిఎంఎస్ ప్రాబ్లమ్స్ ఉన్న, ముఖ్యంగా పెయిన్ఫుల్ పీరియడ్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్. మీరు అన్నట్లుగా ఈ నా chicken తినడమే కాదు, ఫాస్ట్ ఫుడ్ తింటారు, శారీరక వ్యాయామం ఉండదు, ఒబెసిటీ వల్ల ఇలాంటి వాటి వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది రావడము, దానివల్ల త్వరగా మెచ్యూర్ అవ్వడం ఇలా జరుగుతుంది. సో యోగా అండ్ రకరకాల థెరపీస్ ఉన్నాయి ఇక్కడ. సో దాన్ని కనుక ఫాలో అవుతే కనుక దీన్ని మనము కరెక్ట్ ఏజ్కి తీసుకురావచ్చు. సో ప్రతి ఫుడ్ కూడా కలు కలుషితమైన నేపథ్యంలో ఖచ్చితంగా మెంటల్ టెన్షన్ లేకుండా గట్ హెల్త్ మంచిగా ఉంచుకుంటూ ఉంటే కనుక ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. సో యోగా ద్వారా ఇది సాధ్యమవుతుంది. చక్కగా చెప్పారు మ్యామ్. అంతేకాదు మరి ప్రోటీన్ కావాలి అంటే
ప్రోటీన్ కావాలి అంటే యాక్చువల్లీ మంచి ప్రోటీన్ అనేది నాన్ వెజ్ నుంచి వస్తుంది.
ఉమ్.
నాన్ వెజ్లో ఉన్నది బాడీ అబ్జార్బ్ చేస్తుంది. ఇది ఇది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
కానీ ఇది ఎక్కువ తీసుకోవడం, ఇప్పుడు ప్రోటీన్ తినాలని చెప్పేసి రోజుకి ఒక ట్వెల్వ్ ఎగ్స్, తర్వాత లేకపోతే ఒక రోజు ఒక ఎవ్రీడే కంపల్సరీగా ఒక three hundred grams, even only breast పీసే తీసుకోండి అని, ఏ పీస్ తీసుకున్నా that is the chicken అంటే chicken, మటన్ అంటే మటన్.
ఉమ్. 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 ఉమ్.
సో ఇలా ఎక్కువ తినడం వల్ల, ఓన్లీ ప్రోటీన్ బేస్డ్ ఫుడ్డే తినడం వల్ల లివర్ ఇష్యూస్ వస్తాయి.
ఓకే.
సో ఎక్కడి నుంచి వస్తుందో మనకు ప్లాంట్ బేస్డ్ కూడా ఉంది. దీని నుంచి వచ్చినంత ఫాస్ట్గా, నాన్ వెజిటేరియన్ నుంచి వచ్చినంత ఫాస్ట్గా వెజిటేరియన్ రాదు. కానీ అసలు రాదు అని అనట్లేదు, కొంచెం ప్రాసెస్ స్లో అంతే. దాంట్లో కూడా మన మంచి ప్రోటీన్స్, మనం దాల్స్ అన్నీ తింటాము, సీడ్స్ తింటాము, తర్వాత ఆకుకూరలో కూడా ఉంటుంది కానీ తక్కువ దాంట్లో ఉంటుందన్నమాట. పీచు పదార్థాలు, ఆల్ వెజిటేరియన్ ఫుడ్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం వల్ల ఇప్పుడు రాజ్మా అని చెప్పి, ఇప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలకి మంచి ప్రోటీన్ ఇవ్వాలి అని అంటే ఉలవలు చాలా మంచిది. ఉలలు ఉలవలు నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ బాయిల్ చేసి అది తినడం. ఇంకా మాకు చిన్నప్పుడు అయితే ఉలవచారు మీకు తెలిసే ఉంటుంది, ఉలవచారు చాలా చాలా ఫేమస్. ఉలవచారు చాలా బాగా పెట్టేవాళ్ళు. ఉడకబెట్టి ఆ నీళ్లు తీసి మంచి మునక్కడలు ఉల్లిపాయ అన్నీ వేసి ఉలవచారు. ఇప్పుడు చూస్తున్న ఉలవచారు, కానీ అదేంటంటే పౌడర్ చేసేసి ఆ ప్రాసెస్ అంటే పౌడర్ చేసేసి దాన్ని సూప్ లాగా ఉడక చేసేస్తున్నారు.
అదంతా ప్రాసెస్డ్.
అలా కాదు, ఉలవలను ఉడకబెట్టి ఆ ఉలవల మీద నుంచి వచ్చిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు తీసి మళ్ళీ తాలింపు వేసి మళ్ళీ మరగబెడతారు, ఉలవచారు చేస్తారు, అన్నీ వేసి అందులో వెజిటబుల్స్ వేసి.
ఓహో, అంటే ఉలవలు ఉడక ఉడికిన తర్వాత దాన్ని మొత్తము గ్రైండ్ చేసి అది కాదు,
అది కాదు, అది ఇప్పుడు మొదలు పెట్టారు అట్లా. కానీ ఇంతకు ముందు అలా చేసేవాళ్ళు కాదు. ఉలవలు ఉడకబెడితే బాగా ఒక కేజీ ఉలవలు ఉడకబెడితే బాగా నీళ్లు పోసి ఉడకబెడతారు. ఉలవలు మెత్తగా ఉడికిన తర్వాత ఆ వాటర్ ఉంటుందన్నమాట, అదంతా వార్చేస్తారన్నమాట ఒక గంజిలాగా. దాన్ని తీసుకుని మళ్ళీ దాంట్లో కొంచెం మునక్కళ్ళు, ఉల్లిపాయ, బెండకాయలు, వంకాయ, కొంచెం కూరగాయలు వేసి మళ్ళీ ఉడకబెట్టి తాలింపు పెట్టి చేస్తారు. అది చాలా చాలా మంచిది పిల్లలకి, గైనిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మంచి ప్రోటీన్ ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు వెయిట్ పెరగకుండా ఉంటారు.
ఎస్
సో వారానికి కనీసం ఒకసారి ఉండేటట్టుగా మంత్లీ టూ టైమ్స్ అన్నా మన వాళ్ళకి కరెక్ట్ ప్రాసెస్లో, అంటే పూర్వం ఇంట్లో మన అమ్మమ్మల్ని నాయనమ్మల్ని అడిగితే చెప్తారు ఈ ఉలవచారు ఎట్లా కాయాలి అని. వాళ్ళని అడిగి తెలుసుకుని ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ జనరేషన్ పిల్లలకి అది అలవాటు చేస్తే అది సూప్ లాగా తాగొచ్చు, రైస్లో తినొచ్చు, ఎట్లయినా తీసుకోవచ్చు.
ఎస్
సో కనీసం పదిహేను రోజులకు ఒక్కసారన్నా ఆ ఉలవలు, ఇంకా వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళైతే వారానికి ఒక్కసారి కంపల్సరీగా ఆ ఉలవచారు తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఫ్యాట్ పెరగకుండా ఉంటారు, అధిక బరువు పెరగకుండా ఉంటారు. అంతేగాని ప్రోటీన్ మంచిది కదా అని చెప్పేసి విపరీతంగా ప్రోటీన్ నాన్ వెజ్లో ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువ నాన్ వెజ్ తింటే ఫస్ట్లో మనకు తెలియదు కానీ లాంగ్ పీరియడ్లో, అంటే అది మీకు సంవత్సరానికి కూడా తెలియకపోవచ్చు ఒక్కొక్కసారి, కానీ second year, third year, fourth year వచ్చేసరికి లివర్ ఇష్యూస్ వస్తాయి. ఎప్పుడో మనం చేసాం, దానికి దీనికి సంబంధం ఏంటి అని అనుకుంటారు. కానీ కిడ్నీస్, లివరు ఓవర్లోడ్ అనేవి అవి భరించలేవు. ఏది అతిగా చేసినా మంచిది అని అతిగా తిన్నా కూడా అవి తట్టుకోలేక ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి.
ఎస్
సో ఏదైనా కూడా లిమిట్గా ఉండాలి, లిమిట్గా ఉండాలి, సీజనల్గా ఉండాలి, ఒక టైం మెయింటైన్ చేయాలి. మనకి కాలం అనేది ఉంటుంది, it's very important. మనం ఎప్పుడూ టైంలోనే ఉండాలి, టైంతోనే ఉండాలి. అంటే కాలంతో పాటు కలిసి నడవాలి అని చెప్తామట. అప్పుడే కాలం మనకు కలిసి వస్తుంది. కాబట్టి ఇది కనుక మనం గుర్తు పెట్టుకుని అన్ని విషయాల్లో, ఇది తినే ఆహారం కానీ, పని కానీ, మన అలవాట్లు, ఆలోచనలు అన్నీ కూడా, సో మనం జాగ్రత్తగా ఆలోచించి ఇలాంటి తీసుకుంటే ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఏది కూడా అతి మంచిది కాదు, లిమిట్గా ఉంటే అది ఎప్పుడు కూడా మనకి మంచిదే చేస్తుంది.
ఎస్ చక్కగా చెప్పారు మ్యామ్. ఉలవలు జనరల్గానే ఉలవ చారు ఇది చాలా ఫేమస్ ఫుడ్ ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్, బలమైనది అని చెప్తూ చెప్తారు. ఎందుకంటే అది హార్సెస్కి ఫుడ్గా ఇస్తారు కాబట్టి. సో దానిలో చాలా పోషకాలు ఉన్నాయి. సో అందరూ తీసుకోవాలని కోరుకుందాం ఉలవ చారు. కానీ కరెక్ట్ పద్ధతి ఏంటి అంటే ఎప్పుడైతే ప్రాచీన కాలంలో ఎలాంటి పద్ధతి అనుసరించారో అదే కరెక్ట్, ఆ విధంగా ఫాలో అవ్వాలని కోరుకుందాం. హార్మోన్ ఇష్యూస్, ఒబిసిటీ ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ప్రోటీన్ సోర్స్ కోసం చూస్తున్నారంటే దీన్ని ఎంచుకోవచ్చు. వెజ్లో చాలా ప్రోటీన్ సోర్స్ ఉందని చెప్పారు. ఇక బ్రాయిలర్ chicken అవాయిడ్ చేయాలి మ్యాక్సిమం, అంటే ఎక్కువగా తీసుకోకుండా. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.